హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన పుష్య అమావాస్య రాబోతుంది. చివరి రోజు తర్వాత ఇక మాఘమాసం ప్రారంభం అవుతుంది. ఈ పుష్యమాసంలో చివరి రోజు అయిన ఈ పుష్య అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ పుష్య అమావాస్యకే మౌని అమావాస్య అని పేరు. ఇది చాలా పవర్ఫుల్, వంద సంవత్సరాలకు వస్తున్న అతీంద్రియ శక్తులు కలిగిన అమావాస్య. ఇది రెండు వేల ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి అమావాస్య. కొత్త సంవత్సరంలో వస్తుంది కనుక దీనికి అతీంద్రియ శక్తులు ఉంటాయి. కనుక ఈ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, తరతరాలకు తిన్న తరగని ఆస్తి వస్తుంది. అమావాస్య రోజు కలబంద మొక్కతో ఇలా చేయటం వలన ఏడు తరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ అమావాస్యకు ఎంతో శక్తి ఉంది, ఎంతో ప్రాధాన్యత ఉంది. కనుక ఈ రోజున కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఇంట్లో ఉండే దరిద్రమంతా తొలగిపోతుంది. ఇంటికి లక్ష్మీదేవి వచ్చేలాగా చేసుకోవచ్చు. కలబంద మొక్క చాలా మంచి మొక్క. కలబంద మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారని పురాణాలలో ఉంది. కలబంద మొక్కలలో మొక్కలో ఎటువంటి పరిహారం చేసినా అద్భుత ఫలితాలు వస్తాయని వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్క అద్భుతంగా ఒకంగా పిలుస్తూ ఉంటారు. కలబంద మొక్కను ఇంటి ద్వారం పెంచుకుంటే మంచి కలబంద మొక్కను శుభాన్ని సూచిస్తుంది. అంతేకాదు, మానవ జీవితంలో వచ్చే అనేక రకాల సమస్యలకు కూడా కలబంద మొక్క తొలగించుతుంది. ఒకటి శక్తిని కలిగి ఉంటుంది. చాలా మంచి కలబంద మొక్క ఇంటి దగ్గర పెంచుకుంటూ ఉంటారు. ఆ కలబంద మొక్క ఏ వైపు పెరిగితే అంత ధనం వస్తుందని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కలబంద మొక్క ఎప్పుడైనా సరే కుడివైపు వంగి పెరిగితే సంపద విపరీతంగా పెరుగుతుందని అర్థం. అదే ఎడమవైపు పెరిగితే మాత్రం ధనానికి లోటు రాదని అర్థం. అలా కాకుండా స్ట్రైట్గా తిన్నగా పె కలబంద మొక్క పెరిగితే జీవితంలో బాగా ఎదుగుదల వస్తుంది అని అర్థం. ఈ కలబంద మొక్క మన సంపదను సూచిస్తుంది. ఈ కలబంద మొక్క లక్ష్మీదేవి స్వరూపంగా మీ దగ్గర ఉందని అర్థం. కనుక కలబంద మొక్క సంపదకు ముడిపడి ఉంటుంది. అంతేకాదు, కలబంద మొక్కలో ప్రత్యేకించి వాడి ప్రత్యేకమైన పరిహారం చేస్తే చాలు, ఏడు తరాలకు సరిపడ ధనం వస్తుంది. మీకు ఉండే కష్టాలు పోతాయి, దరిద్రమంతా కూడా తొలగిపోతుంది, ధనలాభం కలుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లుగా జరుగుతాయి. నరదృష్టి నరఘోష అన్నీ పోతాయి. ధన సమస్యలు కూడా తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది, విపరీతంగా సంపాదన పెరుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. నల్లదారం కట్టుకోవడం కొందరు కట్టుకుంటూ ఉంటారు. ఏ రోజు నల్లదారం కడితే మంచి ఫలితాలు వస్తాయి అని ఆలోచించేవారు ఈ అమావాస్య రోజు చక్కగా ఎడమకాలికి నల్లదారం కట్టుకోండి. అంతేకాదు, కాలికి కట్టిన నల్లదారాన్ని మార్చాలి అని అనుకునేవారు కూడా ఈరోజు మార్చుకోవచ్చు. అంటే కాలికి నల్లదారం కట్టిన ఆరు నెలల తర్వాత దానిని ఎన్ ఎనర్జీ పోతుంది, అంటే దిష్టి తగలకుండా ఆపే శక్తి పోతుంది. అప్పుడు ఆ నల్లదారాన్ని తీసేసి ఏదైనా చెట్టు వేలాడదీస్తే ఇంకొక నల్లదారం కట్టుకుంటే ముందు ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని ఓం లం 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 ఓం లం లం అని దృష్టి నివారణి నివారణి అని లో శ్లోకాన్ని నల్లదారం తర్వాత కాలుకి కట్టుకోండి. అంటే ఈ మంత్రాన్ని మూడు సార్లు పఠించిన తర్వాత కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. మీకు ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. ఈరోజు ఇంటి దగ్గర కాకుండా వెళ్ళే పొరపాటున కూడా వాటిని ఇంటి దగ్గర నుండి దూరం పడేయండి, పెద్ద దోషం తగులుతుంది. అమావాస్య రోజు మీరు పూజలు పరిహారాలు ఏమీ చేయకపోయినా పర్వాలేదు. ఇంటి దగ్గరకు కాకులు వస్తే వాటికి ఏదో ఒక ఆహారం పెట్టండి. అంటే అన్నము, గింజలు, స్నాక్స్ ఇలా ఏది దొరికితే అది కాకులకు పెట్టండి. ఎందుకంటే ఈరోజు ఇంటికి పెద్దలు అంటే పితృదేవతలు కాకి రూపంలో ఇంటికి వస్తారు. ఇలా వచ్చిన వారికి ఏదో ఒక ఆహారం పెడితే వారు ఎంతో తృప్తి చెంది మిమ్మల్ని, కుటుంబాన్ని దీవించి వెళ్తారు. కాకుండా మీరు ఇచ్చిన చేస్తే వారికి కోపం వచ్చి మిమ్మల్ని శపించేస్తారు. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఈరోజు మీ ఇంటి దగ్గర కాకులు వస్తే వాటికి ఏదో ఒకటి పెట్టి ఆహారం పెట్టండి. ఇలా చేయండి. కలబంద మొక్క గురించి ఇక మన అందరికీ తెలుసు. కలబంద మొక్క వైపు ముగురమ్మలు కూడా ఉంటారు. కలబంద మొక్కలో కొలువై ఉంటారు. అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగురమ్మలు కలబంద మొక్కలో కొలువై ఉంటారు. ఈ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఒక్క పరిహారం చేయటం వలన అద్భుతం మిమ్మల్ని వరిస్తుంది. మీ ఇంట అదృష్టవంతులు అవుతారు అని పరిహార శాస్త్రం చెప్తుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేయటం వలన ధనానికి ధాన్యం వస్తుంది. ఏడు తరాలకు సరిపడ ఆస్తి వస్తుంది. దిష్టి దోషం, నరకన్ను, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. ఈ రోజులో చాలామంది ధన సమస్యలు, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు. ఈ సమస్యల నుండి ఎలా బయటపడాలో తెలియక కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. కొన్నిసార్లు నరదృష్టి వలన కూడా ధన సమస్యలు వస్తూ ఉన్నాయి. నరదృష్టి తగిలితే ఏ పనులు కూడా ముందుకు సాగవు, సమస్యలు తీరవు, ఎప్పుడు పేదరికంలోనే ముగిసిపోతూ ఉంటారు. ఇంట్లో గొడవలు వస్తాయి. ఏమి చేయకపోయినా అందరి మీద నిందలు వేస్తారు. నరదృష్టిలాగా భయంకరమైన నరదృష్టి వలన అనేక అనర్థాలు జరుగుతాయి. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున కలబంద మొక్క పరిహారం చేసుకుంటే నరదృష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, అప్పులు తొలగిపోతాయి. గొడవలు అన్నీ తగ్గిపోతాయి.
దరిద్రాలు పోతాయి, విపరీతంగా ధనలాభం కలుగుతుంది. కలబంద మొక్క ధనం ఆకర్షించే అద్భుత శక్తులు ఉన్నాయి. నరదృష్టిని తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తీర్చేందుకు, మన జీవితాన్ని అద్భుతంగా మార్చేందుకు, దరిద్రాన్ని తొలగించగలిగేందుకు అని చాలామంది భావిస్తూ ఉంటారు. దరిద్రం అంటే ధనం లేకపోవడం ఒకటే కాదు, మంచి ఆరోగ్యం లేకపోవడం అది దరిద్రమే, కడుపు నిండా తినలేకపోవడం అది దరిద్రమే, కంటి నిద్ర నిద్రించలేకపోవడం అది దరిద్రమే, పిల్లలు లేకపోవడం అది దరిద్రమే, పిల్లలు ఉన్న మాట వినలేకపోవడం అది దరిద్రమే, ఇంట్లో ధనం ఉన్నా దాన్ని అనుభవించలేకపోతున్నాం దరిద్రమే, ఇప్పుడు గొడవలు పడుతూ ఉన్నాం, మనశ్శాంతి లేదు, ఇదంతా ఉంది, ఏ ఎంత లాభం చేసినా అది దరిద్రమే, రకరకాలుగా ఉంటుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేసుకుంటే మీ దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. సంతోషంగా మనశ్శాంతిగా సమయం గడపగలుగుతారు. కలబంద మొక్క ఎంతో శక్తివంతమైనది. ఈ పరిహారం అందరికీ తెలుసు. మనందరి అందరి ఇంటి ముందు కలబంద మొక్క పెంచుకుంటూ ఉంటాము. ఇంటి ముందు కట్టుకుంటూ ఉంటారు కొందరు, ముందైతే ఖచ్చితంగా పెంచుకుంటూ ఉంటారు. కలబంద మొక్క చాలా విశేషాలు ఉన్నాయి. కలబంద మొక్కను ఇంటి ముందు కట్టాలి అనుకునేవారు లేదా ఈ కలబంద మొక్కను తీసేయాలి, కొత్త మొక్కను పెంచుకోవాలి, మార్చాలి అని అనుకునేవారు అమావాస్య రోజు మార్చుకుంటే చాలా మంచిది. ఇక ప్రత్యేకించి అమావాస్య రోజు కలబంద మొక్కతో పరిహారం చేసుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఉన్న దరిద్రమంతా కూడా వదిలిపోతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. అమావాస్య కలిసి వస్తే ఆ రోజుకు అతీంద్రియ శక్తులు వస్తాయి కనుక ఈ రోజు కలబంద మొక్క పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. అమావాస్య రోజు చక్కగా ఒక కలబంద మొక్కను తీసుకోండి, వేర్లతో సహా పీకి తీసుకోండి. మీ ఇంటి దగ్గర పెంచుకునే మొక్కను అయినా సరే ఈ పరిహారానికి వాడుకోవచ్చు, లేదా బయట నుంచి ఏర్పాటు చేసుకున్నా సరే వాడుకోవచ్చు. ఇలా కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను ముందుగా తడి వస్త్రంతో తుడుచుకొని ఆ తరువాత ఆ కలబంద మొక్కకు పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. ముందు పసుపు బొట్టు పసుపు పెట్టండి, ఆ తర్వాత కుంకుమ బొట్టు పెట్టండి. ఆ తరువాత కలబంద మొక్కను తీసుకొని వెళ్ళి ఒక ప్లేట్లో పెట్టండి. రాగి ప్లేట్ అయినా సరే, స్టీల్ ప్లేట్ అయినా సరే ఈ ప్లేట్లో పెట్టండి. ఆ ప్లేట్లో పెట్టిన తర్వాత ఒక స్పూన్ ఆవాలను వెయ్యండి. అంటే ఒక స్పూన్ ఆవాలను వెయ్యండి, పోసేయండి. ఆ తరువాత చిటికెడు కర్పూరం పొడిని కూడా వెయ్యండి, చిటికెడు కుంకుమను వెయ్యండి. కలబంద, ఆవాలు, కర్పూరం, కుంకుమ ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని ప్రారదోలిస్తాయి కనుక వీటన్నిటికీ కూడా ప్లేట్లో పెట్టి ఆ ప్లే ఆ వాటితో పాటు ఐదు యాలకులను కూడా ప్లేట్లో వేయండి. ఎందుకంటే యాలకులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ యాలకులు చెడును తొలగించే శక్తులు, నెగిటివ్ ఎనర్జీని పోగొట్టేస్తాయి, దరిద్రాన్ని తీసేస్తాయి, మంచిని ఆకర్షిస్తాయి కనుక ఐదు యాలకులను కూడా ప్లేట్లో వేయండి. ఆ తరువాత వీటన్నింటినీ ధూపం చూపించి ఆ ప్లేటును పట్టుకొని ఇక ఇల్లంతా తిరగండి. ఇల్లు అన్ని గదుల్లో తిరగండి. బాత్రూమ్, ఒకటి తప్ప పూజా రూమ్ అన్నీ కూడా, కిచెన్, హాల్ అన్ని రూమ్లు తిరగండి. చివరిలో హాల్కు వచ్చి ఇక్కడ అందరూ కనిపించేలాగా ఒక టేబుల్ మీద పెట్టండి, దానిని పెట్టండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మాత్రం కొంచెం వారికి అందకుండా మీ ఎత్తులోనైనా సరే వదిలిపెట్టండి. అలా పెట్టిన ప్లేటుని మీ ఇంట్లోనే సమస్యలు అన్నీ కూడా, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా కూడా లాగేసుకుంటుంది. ఇంటికి ఉన్న నరదృష్టి వస్తువులను అన్నీ లాగేసుకుని ఆ ప్లేటును అలా మూడు వారాల పాటు ఉంచుకోవచ్చు. మూడు వారాలు తర్వాత ఆ ప్లేటును తీసి దాంట్లో ఉన్న ఆవాలను, కుంకుమను, కలబంద మొక్కను పారే నీటిలో పడవేయండి. కావాలి అంటే కలబంద మొక్కను మీ ఇంటి దగ్గర పాతి పెట్టుకోవచ్చు, తప్ప ఏమీ లేదు. అనుమానం అనిపించేవారు మాత్రం నీటిలో పారేయ పడేయండి. అమావాస్య కలిసి వచ్చిన రోజున కలబంద మొక్కతో ఇలా ప్రత్యేకించిన పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు జరుగుతాయి. దరిద్రమంతా పోతుంది, ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ ఇంట్లో వారందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరి తెలుసుకున్నారు కదా, అందరూ కూడా కలబంద మొక్క పరిహారం చేసి సంతోషంగా ఆనందంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.